హలో అండి. ఇక్కడ చూసారా జున్ను అండి. జున్ను అంటే చాలా ఇష్టం కదా అందరికీ కూడా. సో మా అక్క అయితే జున్ను పాలు అయితే పోసింది. ఫస్ట్ టైం అయితే రాలేదండి. ఒక హాఫ్ లీటర్ పాలైతే అట్లే పారపోసేసాను. అది ఎందుకో ఏమైందో నాకైతే తెలియదు. అవి ఇరగలేదేమో అనుకుంటున్నాను నేను. అక్కకి అడిగితే అవి రెండో రోజు పాలు, నువ్వు మూడో రోజు చేసావు, అది ఎందుకని ఇరగలేదు అని చెప్పి అన్నారు. మరి ఏమైందో ఏమో నాకైతే తెలియదు. అండ్ నెక్స్ట్ అయితే మళ్ళీ పోస్తుంది అక్క. అక్క ఒక్క రౌండ్ ఒక గ్లాస్ టీ గ్లాస్ నిండా అయితే చేశాను. ఫస్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది. అందుకని చెప్పి ఇంకో హాఫ్ లీటర్ కూడా పాలు వేసేసి జున్ను అయితే చేశాను. మా ఇంట్లో నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి జున్ను అంటే. ఫైనల్గా అయితే సూపర్గా వచ్చింది. నేనైతే కాలేజెస్కి వెళ్ళే డేస్లో అయితే కొనుక్కొని తినేదాన్నండి. చిన్న చిన్న కుండల్లో ఇస్తారు గుర్తుందా? సో ఆ కుండలు అయితే మా ఇంట్లో అయితే ఇప్పటికి కూడా ఉన్నాయి. డెకరేషన్కి వాడుతూ ఉంటారు. చాలా బాగా వచ్చింది. మీకు ఎవరికైనా జున్ను అంటే ఇష్టమా? కామెంట్ చేసేయండి. Bye bye. Video నచ్చితే సబ్స్క్రైబ్.